హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి మోరల్ స్టోరీతో వచ్చానండి. లాస్ట్ వరకు తప్పకుండా వినండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. స్టోరీ పేరు ఏంటంటే దుర్మార్గపు క్షురకుడు అండి. ఈ స్టోరీలోంచి మనం తెలుసుకోబోయే నీతి ఏంటంటే, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. ఎవరు ఏం జరిగింది అసలు అనేది లాస్ట్ వరకు వినండి, తప్పకుండా మీకే అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. దుర్మార్గపు క్షురకుడు. మన అందరికీ తెలిసినట్లుగా బీర్బల్ చక్రవర్తి అక్బర్కు ఇష్టమైన మంత్రి మాత్రమే కాదు, అతనికి సహజసిద్ధంగా ఉన్న తెలివి మరియు వివేకం కారణంగా చాలామంది సామాన్యులకు ప్రియమైన మంత్రి కూడా. వ్యక్తిగత విషయాల్లో సలహాల కోసం దూర ప్రాంతాల నుంచి కూడా ఆయన వద్దకు వచ్చేవారు. అయితే ఆయనకు పెరుగుతున్న ప్రజాదరణ చూసి అసూయపడి ఆయనను తీవ్రంగా ఇష్టపడని మంత్రుల బృందం ఉంది. వారు బాహ్యంగా అతనిని ప్రశంసిస్తారు మరియు పొగడ్తలతో ముంచెత్తుతారు. కానీ లోపల వారు అతనిని చంపడానికి కూడా వెనకాడని దుర్మార్గపు ఆలోచనలు కలిగిన వారు. ఒకరోజు వారు ఒక పథకంతో రాజుగారి యొక్క ము ప్రత్యేకమైన క్షురకుడి దగ్గరికి వెళ్ళారు. ఆ క్షురకుడు రాజుకు అత్యంత సన్నిహితుడు కాబట్టి బీర్బల్ను శాశ్వతంగా వదిలించుకోవడానికి సహాయం చేయమని వారు అతన్ని కోరారు. మరియు వాస్తవానికి వారు అతనికి ప్రతిఫలంగా భారీ మొత్తంలో ధనం అందజేస్తామని వాగ్దానం చేశారు. దుష్ట క్షురకుడు మంగలివాడు డబ్బుకు ఆశపడి వెంటనే అంగీకరించాడు. కొన్ని రోజుల తర్వాత రాజు తన ప్రత్యేక క్షురకుడిని పిలిపించాడు. ఆ క్షురకుడు రాజుగారి జుట్టును కత్తిరిస్తూ తన పథకం ప్రకారం రాజుగారితో సంభాషణను ప్రారంభించాడు. రాజా, మీ జుట్టు మన పక్క రాజ్యం యొక్క రాజుగారి జుట్టు కంటే చాలా ఒత్తుగా మరియు మృదువుగా ఉన్నది. నేను ఆ రాజు సేవకు ఎప్పుడు వెళ్ళినా కూడా మీ జుట్టును కీర్తిస్తూ ఉంటాడు అన్నాడు. ఆ మాటలతో అక్బర్ చాలా మురిసిపోయాడు. ఇదే అదునుగా భావించిన ఆ క్షురకుడు అక్బర్తో ఇలా అన్నాడు. రాజుగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అదేమిటంటే మన పక్క రాజ్యపు రాజుగారు మరణించి స్వర్గస్థుడైన తన తండ్రి క్షేమం గురించి చాలా పూజలు మరియు యజ్ఞాలు చేయిస్తున్నాడు. ఆ మాట విని అక్బర్ ఆశ్చర్యపోయాడు. అక్కడే ఉన్న క్షురకుడు తన తమ్ముడితో కూడా అవునని చెప్పించాడు. అంతేకాదు రాజా, ఈ మధ్య ఒక మాంత్రికుడు సహాయంతో ఒక మంత్రిని స్వర్గంలో ఉన్న తన తండ్రి దగ్గరికి పంపించాడు. అతను తన తండ్రి యొక్క యోగక్షేమాలు అవసరాలు తెలుసుకొని వచ్చాడు అని చెప్పాడు. ఇదంతా అక్బర్కి వినడానికి విడ్డూరంగా ఉన్నా అక్కడ ఉన్న వారంతా అవును అని క్షురకుడు తరపున మాట్లాడేసరికి నమ్మక తప్పలేదు. వెంటనే ఆ క్షురకుడు, ఇదంతా చేయడానికి చాలా తెలివిగల వాడు, ధైర్యవంతుడు కావాలి. మన రాజ్యంలో బీర్బల్ కన్నా తెలివిగల వారు ఎవరూ లేరు. కావున మీ తండ్రి గారి దగ్గరికి బీర్బల్ను పంపించండి. అతను తండ్రిగారి యోగక్షేమాలు మరియు అవసరాలు తెలుసుకుని కొన్ని రోజుల్లో తిరిగి వచ్చేస్తాడు అన్నాడు. బాగా ఆలోచించి అక్బర్ బీర్బల్ని స్వర్గంలో ఉన్న తన తండ్రి దగ్గరికి పంపించాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే బీర్బల్ని పిలిచి విషయాన్ని వివరించాడు. అదంతా తానంటే గిట్టని వారు వేసిన పథకంని గుర్తించిన బీర్బల్ ఎలాగైనా వారికి బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. అక్బర్తో, మహారాజా, మీరు చెప్పినది చేయడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. కానీ అన్ని రోజులు నేను కనపడకుండా ఉంటే నా కుటుంబీకులు భయపడతారు. కావున నేను వారికి సర్ది చెప్పడానికి మరియు నన్ను నేను సిద్ధపరచుకోవడానికి నాకు ఒక నెల సమయం కావాలి అని అడిగాడు. అక్బర్ అందుకు సరే అని చెప్పి బీర్బల్ని స్వర్గానికి పంపడానికి తగిన తగిన ఏర్పాట్లు చేయమని ఆ క్షురకుడికి చెప్పాడు. అక్కడే ఉన్న బీర్బల్ శత్రువులు ఇక బీర్బల్ మీ చావు తప్పదని మనసులో నవ్వుకున్నారు. నెల రోజుల గడువులో బీర్బల్ తన చితిని కాల్చడానికి నిర్ణయించిన ప్రదేశం నుండి తన ఇంటికి ఒక సొరంగాన్ని తవ్వించాడు. మరియు తన చితిని దహనం చేస్తున్నప్పుడు ఎక్కువ పొగ వచ్చేలా ఏర్పాటు చేయించాడు. బీర్బల్ని స్వర్గానికి పంపే రోజు రానే వచ్చింది. బీర్బల్ అంటే గిట్టని మంత్రులందరూ మనసులో ఎంతో ఆనందపడుతున్నారు. ఇక ఇదే బీర్బల్కి చివరి చూపు అని మురిసిపోతున్నారు. మాంత్రికుడు బీర్బల్ని చితిపైన పడుకోబెట్టి ఏవో మంత్రాలు చదువుతున్నట్లు నటిస్తూ చితికి నిప్పంటించాడు.
వెంటనే చితి నుండి చాలా ఎక్కువ పొగ వచ్చింది. బీర్బల్ సొరంగ మార్గం నుండి తప్పించుకున్నాడు. ఇక బీర్బల్ అంటే గిట్టని వాళ్ళంతా బీర్బల్ చనిపోయాడని సంతోషపడ్డారు. కొన్ని రోజులు పోయాక అక్బర్ మహారాజుకి ఏదో ఒకటి సర్ది చెప్పాలని నిర్ణయించుకున్నారు బీర్బల్ శత్రువులు.
కొన్ని నెలలు గడిచాయి. బీర్బల్ తన గడ్డము మరియు జుట్టును బాగా పెంచుకొని వికృతంగా తయారయ్యాడు. రాజుగారి తండ్రి దగ్గర నుండి సమాచారం తీసుకువస్తున్నట్లుగా బీర్బల్ రాజభవనానికి చేరుకున్నాడు. అక్బర్ బీర్బల్ రాకతో సంతోషించాడు. బీర్బల్ని చూసి ఆశ్చర్యపోవడం శత్రువుల వంతయ్యింది. అక్బర్ బీర్ అక్బర్ బీర్బల్ తన తండ్రిగారి యోగక్షేమాల గురించి అడిగాడు. బీర్బల్ తండ్రిగారు చాలా బాగున్నారని, స్వర్గంలో అన్ని సౌకర్యాలు కల్పించబడ్డాయని చెప్పాడు. అది విన్న అక్బర్ ఎంతో సంతోషించాడు. అంతలోనే బీర్బల్ కానీ ఒకే ఒక లోటు ఉందని చెప్పాడు. అక్బర్ అదేమిటి అని అడగగా బీర్బల్ స్వర్గంలో ఒక్క క్షురకుడు కూడా లేడని, అందుకోసమే తాను కూడా ఇలా గడ్డం జుట్టు పెంచుకోవాల్సి వచ్చిందని, తండ్రిగారు మీతో ఒక క్షురకుడిని పంపవలసిందిగా కోరారని చెప్పాడు. ఆ మాట విన్న అక్బర్ తప్పకుండా పంపిద్దాం, నా కోసం ప్రత్యేకంగా పనిచేసే క్షురకుడే అక్కడికి వెళ్ళాల్సింది అని ఆదేశించాడు. ఆ మాట విన్న క్షురకుడికి గుండె ఆగినంత పని అయ్యింది. బీర్బల్ తనకు బుద్ధి చెప్పడానికి ఇలా ఇరికించాడని ఆ క్షురకుడికి అర్థమైంది. తాను వేసిన ఉచ్చులో తానే పడ్డాడు.
అని అర్థమైంది. ఇదంతా బీర్బల్ని చంపడానికి తామంతా కలిసి ఆడిన నాటకం రాజుగారికి చెప్పలేకపోయాడు ఆ క్షురకుడు. అతనికి ఏం చేయాలో, ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు. కొన్ని రోజుల తర్వాత ఆ క్షురకుడికి స్వర్గానికి పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. మాంత్రికుడు క్షురకుడి చితికి నిప్పు అంటి అంటించగానే మంటల్లో కాలి క్షురకుడు చనిపోయాడు. అదంతా చూస్తున్న బీర్బల్ శత్రువులు త్రాం తాము బతికిపోయామని, ఇంకెప్పుడు బీర్బల్ పైన కుట్ర చేయకూడదని, చేస్తే పరిస్థితులు ఇలా ఉంటాయి అని వారికి అర్థమైంది. నీతి: ఎవరికి కీడు చేయాలని చూడకూడదు. ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. విన్నారు కదండి, ఎవరికి సరే మనం కీడు చేయకూడదండి. మనం కీడు చేస్తే అదే మనకే తగులుతుందండి. మనం తీ ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బెల్ ఐకాన్ ఉంటుందంటే అది క్లిక్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, వెంటనే చూడొచ్చండి. ఇప్పటివరకు సపో సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా చాలా thanks అండి.